Hello besties, welcome back to my channel Seethaphalmandi Pilla. ఈరోజు అయితే 9th day చాట పురుడు చేస్తాం కదా, ఆ రోజు అయితే మేము ఇలా చేస్తామండి. యాక్చువల్గా మమ్మీ వాళ్ళు ఉంటే వేరే రకంగా చేస్తారు. మేము ఇంకా అమ్మ లేదనేసి మంగళామని పిలిపించి చేపించామన్నమాట పురుడు. ఆమె ఏంటంటే కింద చాటలో బియ్యం పోసి దానిపైన వైట్ క్లాత్ వేసి దాంట్లో పాప వాళ్ళ మా ఆయన పడుకోబెట్టాలంట పాపని. అట్లా అయితే పాపనైతే చాటలో పడుకోబెట్టేసాము. తర్వాత ఆమె ఇక ఈమెని మంగళామె, ఈమె మా బాబుకు కూడా స్నానం చేపించింది అనమాట. ఈమెని స్నానం చేపిస్తుంది. అయితే ఇంకా అగరబత్తి కాల్చి దాంట్లో అయితే ఇలా ఆమె చెప్పిన తర్వాతనైతే కొంచెం పక్కన వెళ్ళిపోవాలా.
మన ఇంటి పేరు అడుగుతూ తను ఒక రెండు మూడు మాటలు అంటారనమాట.
దేవుడు వచ్చి రాత రాస్తాడంట.
చాలా కామెడీగా ఉంది.
అట్లా వాళ్ళు అట్లా అంటారనమాట.
అది మీరు కూడా
దేవుడు వచ్చి రాత రాసినాక ఒక సెకండ్స్ అయితే పక్కన జరగాలి. జరిగిన తర్వాత ఇంకా పాపను తీసి అయితే నాకు ఇచ్చింది నా ఒడిలో ఎత్తుకొని. ఇంకా దాని తర్వాత వేరే తతంగం అయితే.